Ambedkar Konaseema జిల్లా పి గన్నవరంలో భార్యపై కోపంతో భర్త విద్యుత్ టవర్ ఎక్కాడు. తన భార్య పుట్టింటికి వెళ్లిందనే కోపంతో సాయిబాబు అనే వ్యక్తి టవర్ ఎక్కి హల్చల్ చేశాడు. తన భార్యను తిరిగి తన వద్దకు పంపించాలని డిమాండ్ చేస్తూ సాయిబాబు ఈ విపరీతమైన చర్యకు పాల్పడ్డాడు. సాయిబాబును టవర్పై నుంచి దించేందుకు పోలీసులు తీవ్రంగా యత్నించారు. ఏడాది క్రితం ఇదే టవర్ ఎక్కి ఆత్మహత్యకు ప్రయత్నించానని, విద్యుత్ సరఫరా లేకపోవడంతో బ్రతికానని, వేరే చోట ఇంకో టవర్ ఎక్కినా అక్కడ కూడా విద్యుత్ సరఫరా లేకపోవడంతో అక్కడ కూడా చావు తప్పిందని సాయిబాబా తెలిపాడు. తన దురదృష్టమో తమ పిల్లల అదృష్టమో తెలియదు, కానీ చావు దగ్గరకు వచ్చి వెళ్లిపోతుందని సాయిబాబా తెలిపాడు.
మ్యారేజ్ అయిన తర్వాత నేను ఇంకా దూరం డ్యూటీలకు వెళ్తున్నా మానేసి మన గ్రామంలోనే ఉంటాయి చేసుకుంటున్నాను. డ్యూటీలకు వెళ్తాను. నేను తెచ్చి అన్నీ నా భార్యకి అన్నీ సమకూరుతున్నాండి. నాకు ముగ్గురు ఆడబిడ్డలండి. నా బిడ్డల కోసం నేను అన్నీ సమకూరుతున్నాను. అన్నీ సమకూరుతున్నా సరే నా ఇంప్లాస్ని డ్యామేజ్ చేసి ఎంతసేపు నా తమ్ముడోళ్ళు నా అమ్మోళ్ళు అంటున్నా తప్ప మొగుడిని అన్నది గుర్తించలేదండి. నేను అందుకోసం ఇంతకుముందే ఇదే టవర్ ఎక్కి పడిపోయి నేను సూసైడ్ చేసుకోవటానికి తొంగోజీ రేపు.